హాయ్ అండి, నేను DS farmer YouTube channel. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇది వచ్చేసి నా మిర్చి తోట అండి. ఈ వెరైటీ వచ్చేసి రాఖీ వెరైటీ అండి. సూపర్ క్రాప్ సెట్టింగ్ అయిందండి. సెకండ్ కటింగ్ రెడీగా ఉందండి కటింగ్. హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి సెకండ్ కటింగ్ అండి. ఇది సీడ్ వచ్చేసి DCS company వారి రాఖీ వెరైటీ అండి, గ్రీన్ చిల్లీ. ఇది ఫస్ట్ టైం పెట్టడం జరిగిందండి మేము. సూపర్ క్రాప్ మంచి సెట్ అయిందండి. చెట్టు వచ్చేసి ముడత, పై ముడతలు, కింది ముడతలు, గ్రోతింగ్ నీట్గా ఉందండి. క్రాప్ కూడా మంచి సెట్ అయింది నాకు. కాయ సైజ్ వచ్చేసి మంచిగా పొడవు ఉందండి, మంచిగా ఉందండి. ఇది కాయ వచ్చేసి నీట్గా ఉందండి. మార్కెట్లో మంచి డిమాండ్ ఉంటుందండి దీనికి. మిర్చి వచ్చేసి మంచి క్రాప్ సెట్టింగ్ అయింది. సెకండ్ కటింగ్ అండి, ఫస్ట్ కటింగ్ అయిపోయింది, సెకండ్ కటింగ్ అంటే ఇది.
జై శ్రీరామ్.
రైతు సోదరుల నాయక నమస్కారం. ఈ DS farmer YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు చేసే సబ్స్క్రైబ్ వల్ల మంచి మంచి లైక్ వల్ల మంచి మంచి వీడియోస్ చేయడానికి ఉపయోగకరంగా ఉంటుందండి. మీరు చేసే దాంట్లో ఒక షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.